నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. సో ఫ్రెండ్స్, మనకి ఇంకొక 4 రోజుల్లో మే 13వ తారీఖు మనకి లోక్సభ ఎన్నికలు, శాసనసభ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మన సరైన నాయకుడిని ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం వేసే ఓటు 5 సంవత్సరాలు అన్నం పెట్టేలాగా ఉండాలి, కానీ ఒకరోజు బిర్యానీ పెట్టేలాగా ఉండకూడదు. ఎందుకంటే మనం వేసే ఓటు మన రాష్ట్ర భవిష్యత్తుని అలాగే మన భవిష్యత్తుని నిర్ణయిస్తాయి. మనం బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. అందుకని తప్పకుండా ఆలోచించి, నేను ఆ పార్టీకి వేయండి ఈ పార్టీకి వేయండి అని చెప్పను, మీకు తెలుసు. ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించగలరో అని ఆలోచించి తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోండి ఫ్రెండ్స్. మనం ఓటు వేయకుండా మనం ప్రశ్నించే హక్కు కూడా ఉండదు. నిర్లక్ష్యం చేయకుండా ఓటు హక్కు ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ లేకుండా ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం టైం అయితే 8:47 అయితే అయింది, మే 9 ఫ్రెండ్స్, ఈరోజు గురువారం. చూద్దాం ఫ్రెండ్స్ వాళ్ళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. నేను ఎర్నింగ్స్ చూశారు కదా, మనం పొద్దున్నుంచి నాన్ స్టాప్గా 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తోలి మన టార్గెట్ అయితే ఫినిష్ చేసాం. చూద్దాం ఫ్రెండ్స్, ఇవాళ లేట్ అయిపోయింది బాగా. నేను లెగటం 7ంటికే లేసా, కానీ ఆన్ చేసి పెట్టా. ఒక బుకింగ్ వచ్చింది కానీ ర్యాపిడో సింగనార్కే, అది ఇంకా నేను రెడీ అవ్వలేదని యాక్సెప్ట్ చేయలేదు. ఇంకా ఇప్పుడు మటుకు ఏం బుకింగ్లు అయితే పడలేదు ఫ్రెండ్స్. ఇక్కడ పావుగంట చూసి అయితే ఇంటికే మనం సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా చూపిస్తా మీకు ola, uber, rapido సాయంత్రం వరకు ఎంత అవుతుందో ఎర్నింగ్స్ అని. వీలైతే ఈరోజు కూడా మధ్యాహ్నం ఉంటా, సాయంత్రం నాకు పని ఉంది కాబట్టి మధ్యాహ్నం దాకా, మధ్యాహ్నం సాయంత్రం వరకు తిరిగి మీకు ఎర్నింగ్స్ ఎంత ఉందో చూపిస్తా. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే 8:52 అయితే అయింది. ర్యాపిడో, ఓలా రెండు ఆన్ చేసా. ఊబర్ సర్వీస్ ఇక్కడ నుంచి లేదు కాబట్టి సిటీలోనే ఉంటుంది కాబట్టి ఊబరు. ర్యాపిడో ఆన్ చేసా 0. అలాగే ఓలా కూడా ఆన్ చేసా ఫ్రెండ్స్, ఓలా కూడా 0, ఓలా కూడా 0. చూడండి, మనం ఒక్క 10 నిమిషాలు అయితే చూద్దాం, ఎక్కువసేపు చూడొద్దు, అసలుకే లేట్ అయిపోయింది. 10 నిమిషాలు చూసి అయితే మనం ఇక్కడి నుంచి బయలుదేరి అయితే వెళ్ళిపోదాం. బుకింగ్ పడితే బాగుంటుంది, పడిద్దా లేదని చూపిస్తాం మీకు. ఫస్ట్ బుకింగ్ దేంట్లో పడిందంటే చూడండి ఫ్రెండ్స్, మనకి ఊబర్లో అయితే ఫస్ట్ బుకింగ్ పడింది. నిన్న నుంచి అయితే ఏం పడలా. మన గుణదల ఎస్ఎల్వి అమరావతి గ్రాండ్ ఆ సరౌండర్ నుంచి అయితే యనమల కుదురు అయితే వచ్చింది ఊబర్లో ఫస్ట్ బుకింగ్. 164 రూపాయలు అయితే వచ్చింది ఫ్రెండ్స్. దీని తర్వాత ఇంకో పికప్ వచ్చింది పక్క నుంచే, ఇది 95 రూపాయలు బుకింగ్. నక్కల రోడ్ అంట, 118 రూపాయలు. ఊబర్ ఉంది కదా, ఇంకా ఓలా ఎందుకు తీసుకోకుండా వదిలేద్దాం. ఊబర్ పికప్ ఇక్కడ పక్కనే ఉన్నారు చూడండి customer. Let's go to the pickup point.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. మనకైతే టైము 2:25 అయితే అయింది ఫ్రెండ్స్. ఊబర్లో 6 డ్రాప్స్ అయితే కొట్టామన్నమాట. తర్వాత ర్యాపిడోలో అయితే ఒక బుకింగ్ వచ్చింది కానీ రైల్వే స్టేషన్ అది క్యాన్సిల్ చేశారు, మరి లొకేషన్ తప్పు పెట్టారు. చూడండి, 4 రూపాయలు క్యాన్సిల్ ఛార్జ్ ఇచ్చాడు. 4 రూపాయలకి ఏమవుతుందండి, కనీసం టీ కూడా రావట్లేదు అసలుకి. ఓలాలో అయితే ఒకే ఒక బుకింగ్ చేశా. ఒక బుకింగ్ ఎంతది, 163 రూపాయలండి బుకింగ్. ఇదో 163 ప్లస్ ఇక 540, 540, 700, 700, 200 మామూలు కిరాయి తోలానండి. మొత్తం 900 అయితే మనకు అయింది. 2:30 అయింది టైము. భోజనం చేయలేదు ఇంకా. గ్యాస్ అయిపోయింది. గ్యాస్ బంక్ వైపు గ్యాస్ కొట్టించుకుని తిందామని చూస్తున్నా. లేకపోతే ఈలోపు భోజనం చేస్తానండి. అది పరిస్థితి. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి. పొద్దున వర్షం పడింది, అయినా కూడా పొద్దునుంచి డల్గానే ఉన్నాయి బుకింగ్స్. నేనైతే సాయంత్రం 6 కానీ 7 వాటి కానీ లైన్లో ఉంటానండి, ఇంటికి వెళ్ళట్లేదు. అది 7 దాకా ఉండి ఇంటికి వెళ్ళిపోతా. చూపిస్తాను మీకు సాయంత్రం దాకా ఎర్నింగ్స్ ఎంత అయిందన్నది. Hi friends, good evening and good night friends. Time అయితే 7:17 అయితే అయింది ఫ్రెండ్స్. మన టార్గెట్ విజయవంతంగా కంప్లీట్ అయిపోయింది. చూపిస్తా మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఊబర్లో 1202 రూపాయలు అయితే తోలాం. ఎన్ని బుకింగ్లు అంటే 13 బుకింగ్లు తోలాం అనమాట. ఇది డీటెయిల్ చూపిస్తా మీకు. ఇవాళ ఎక్కువ ఊబర్లో 70 రూపాయల బుకింగ్లు, కిలోమీటర్ కిలోమీటర్న్నర బుకింగ్లు ఎక్కువ తోలేమాట. ఇదిగో చూడండి, 71 రూపాయి. ఇది 3.3కి 71 ఇచ్చాడు కదా. ఇంకోటి చిన్న బుకింగ్ చూపిస్తుంది. ఇదిగోండి, 1.4కి 70 రూపాయలు ఈ బుకింగ్. ఇలా 70 రూపాయల బుకింగ్లు ఎక్కువ తోలా. తర్వాత ఒక రైడ్ క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఇది ఆయుష్ హాస్పిటల్ దగ్గర నుంచి శర్మ డాబా దగ్గరికి వెళ్ళాం, నులకపేట దగ్గర. 15.500 అంటే 15.5 కిలోమీటర్కి. ఇదిగోండి, ఆయుష్ హాస్పిటల్ నుంచి గుంటూరు హైవే అని ఇచ్చాడు. ఇది 248 అయితే మనకు వచ్చింది, 249 బిల్ వస్తే. తర్వాత ఇదిగోండి, 1.4కి 70 రూపీస్, 3 మినిట్స్ పట్టింది ఓన్లీ 70 రూపీస్. తర్వాత 11 రూపాయలు క్యాన్సిలింగ్ ఛార్జెస్ వచ్చింది, కస్టమర్ రాలేదు, క్యాన్సిల్ చేశాను. తర్వాత ఇంకోటి 800 మీటర్కి 70 రూపాయలు. తర్వాత ఇంకోటి 1.2కి 70 రూపాయలు. తర్వాత 1 కిలోమీటర్కి 70 రూపాయలు. తర్వాత మళ్ళీ 900 మీటర్కి 70 రూపాయలు. ఇలా అన్ని 70 రూపాయల బుకింగ్లు ఎక్కువ వేసాను నేను. 1.6కి 70 రూపాయలు. ఎందుకంటే పెద్ద బుకింగ్లు 10 కిలోమీటర్ 150 రూపాయలు వెళ్ళే బదులు ఇలా దగ్గర దగ్గర తోలుకుంటే బెటర్ అని చెప్పేసి దగ్గర దగ్గర తోలే. చూడండి, 1.2కి 70 రూపాయలు, 1.1కి 70 రూపాయలు. తర్వాత రైడ్ రద్దు అయింది. తర్వాత 5.1కి 97. తర్వాత 163 10.200 మీటర్. ఇదే ఫస్ట్ బుకింగ్ మన పొద్దున ఎన్నింటికి 9:12కి అయితే మనం పికప్ చేసుకున్నాం.
అంతే ఫ్రెండ్స్, ఇది ఇంకా నిన్న తోలింది, ఇది నిన్న తోలింది అనమాట. మే 8 అని ఉంది కదా, ఇవాళ 9వ తారీఖు. ఇది ఊబర్లో అయితే ఇది అనమాట. మొత్తం 13 బుకింగ్లకి 1202 రూపాయలు అయితే అయింది, 1202 రూపాయలు. ఇప్పుడు ర్యాపిడోలో అయితే ఏం తోలేదు ఫ్రెండ్స్, 4 రూపాయలు క్యాన్సిల్ ఛార్జ్ వచ్చింది కదా, అంతే. ర్యాపిడోలో బుకింగ్ వచ్చినాయి కానీ యాక్సెప్ట్ అవ్వలేదు అనమాట, బుకింగ్లు అనేది యాక్సెప్ట్ అవ్వలేదు. తర్వాత ఓలాలో ఒక 3 బుకింగ్లు తోలా. ఇదిగోండి ఫ్రెండ్స్, 3 బుకింగ్లు ఓలాలు అయితే తోలా. డీటెయిల్స్ చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, 65 రూపాయల బుకింగ్ ఒకటి, 83 రూపాయల బుకింగ్ ఒకటి, 163 రూపాయల బుకింగ్ ఒకటి. ఈ 3 బుకింగ్లు అయితే తోలాం అనమాట. ఇది కాకుండా మామూలు కిరాయిలు కూడా తోలాం ఫ్రెండ్స్. ఒక 200 కిరాయి ఒకటి. తర్వాత ఎయిమ్స్ హాస్పిటల్ నుంచి కరెన్సీ నగర్ వచ్చాం బల్లెమారి వీధిలోకి, అదే 300. తర్వాత ఇంకొక 100 రూపాయలు తోలాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఇంటికి కూడా వెళ్ళా భోజనానికి, బయట తిన్నాను ఫ్రెండ్స్. మామూలు కిరాయిలు అయితే ఇవి 600. ఇంకా ఓలాలో వచ్చి 65, 83, 65 ప్లస్ 83 ప్లస్ 163. దీని తర్వాత ఊబర్లో 1202 రూపాయలు, 1202 రూపాయలు అంతేనా? అంతే ఫ్రెండ్స్, 1202 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ మనకి ఓవరాల్గా అయింది. ఏంట తప్పడినట్టుంది, అంతేలే ఇదిగోండి ఫ్రెండ్స్, తేడా పడింది కొంచెం. ఇదిగోండి మొత్తం మనం తోలింది ఇయ్యమాట. మామూలు కిరాయిలు 600 ప్లస్ 65 రూపాయలు, ఓలాలో ఇంకోటి 83, 163, 1202 రూపాయలు ఊబర్లు అనమాట. మొత్తం 2113 రూపాయలు అయితే అయింది మనకి. మళ్ళా తేడా పడింది. ఇది ఫ్రెండ్స్ మొత్తం 2113 రూపాయలు అయితే మనకు అయింది. ఇందులోంచి మన మెయింటెనెన్స్ ఉంటుంది కదా, గ్యాస్కి ఒక 350 రూపాయలు మైనస్ అద్దె 350 రూపాయలు మైనస్ మనకి రెండిట్లో ప్లాట్ఫారం ఛార్జీ ఒక 45 రూపాయలు మైనస్ మన భోజనానికి ఒక 100 రూపాయలు పోతే 1268 రూపాయలు అయితే మిగిలింది ఫ్రెండ్స్ మొత్తం మనకి మెయింటెనెన్స్ పోంగా. ఎన్ని గంటలు? పొద్దున 9ంటి కాంచి 7:30 అంటే 10.5 గంటలు కష్టపడ్డాం ఫ్రెండ్స్. 10.5 గంటలు కష్టపడితే మనకి 1268 రూపాయలు అయితే మిగిలింది.
చూసారుగా ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మనం పొద్దున 8ంటికి బయటకు వచ్చాం, 9:30కి బోనీ అయింది. మొత్తం దగ్గర దగ్గర 11 గంటలు కష్టపడితే మనకి 1260 రూపాయలు అలా మిగిలిందనమాట. సో ఫ్రెండ్స్, నేను పెట్టే వీడియోలు చూసి మామూలుగా అంత ఈజీగా వచ్చేస్తున్నాయని అనుకోమాకండి. ఎందుకంటే దీని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. ఎన్నోసార్లు గేర్లు మారవాలి, క్లచ్ ముయ్యాలి, బ్రేక్ తొక్కాలి, కస్టమర్లు ఒక్కొక్కరు ఇసుకిచ్చే వాళ్ళు ఉంటారు, ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. అర్థమైందా ఫ్రెండ్స్? ఎందుకంటే సామెత ఉంటుంది చూసారా, దూరపు కొండలు నునుపుగా ఉంటాయి, దగ్గరికి వెళ్తే కానీ తెలియదు అవి నున్నగున్నాయో గరుకున్నాయో తెలియదు అనమాట. అలాగే మా ఆటో ఫీల్డ్ కూడా ఎలా ఉంటుందంటే అన్ని రకాలుగా ఉంటుంది. దీంట్లో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, నరకం ఉంటుంది. ఒక్కోసారి అయితే కిరాయిలు పడక అసలు ఎందుకు వచ్చారా బాబు ఆటో ఫీల్డ్కి, అసలు ఈరోజు ఎందుకు వచ్చారా బాబు ఆటోకి అనిపిస్తుంది. ఒక్కోసారి బండి అయిపోయి నానా నరకం అనిపిస్తూ ఉంటుంది. చాలా ఇబ్బందులు ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఆటో ఫీల్డ్కి రావాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించరండి. నేను పెట్టే వీడియోలు చూసి మరి ఇన్స్పిరేషన్ అయ్యి అయితే రావద్దు, ఓకేనా? మీకేమన్నా తీసుకోవాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను పలానా టైంలో బాగుంటుంది తీసుకోండి అని. ఆ టైంలోనే తీసుకోండి, ఇప్పుడు తీసుకుని వాటికైతే నష్టపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో. మరొక వీడియోతో, ఎర్నింగ్ వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఎవరైనా తప్పకుండా లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Good night all. Signing off.